గుంటూరు, విజయవాడ, అమరావతి ప్రాంతాలను వరదలు చుట్టుముట్టే అక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు చేశారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజలకు అందాల్సిన సేవలు అందలేదని చెప్పి అంగీకరించి అది ఇంకెవరి మీదకో జగన్కి అనుకూలంగా కొందరు అధికారులు ఉన్నారని చెప్పి వాళ్ళ మీద తోసేసే ప్రయత్నం చేశాడు. అదే ఓవరాల్ ఎపిసోడ్లో గుంటూరు, విజయవాడలో ఆ ప్రజలు పడే ఇబ్బందులు, ఇక్కట్లు, ఆ వరదలు, వాళ్ళని రక్షించాలి, ఈ మొత్తం కంటే కూడా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ని ఇప్పుడు భయపెడుతున్నది అమరావతి లాంటి వరద ముంపున్న ప్రదేశాల్లో రాజధాని కట్టడానికి ఎలా సిద్ధపడుతున్నారు, లక్ష కోట్లు అక్కడ పెట్టడానికి వీళ్ళు ఎందుకు సిద్ధపడుతున్నారు అనే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉండడం ఈ సర్కార్నే అసలు ఇంకా మామూలుగా భయపెట్టట్లేదు. చివరికి మంత్రి నిమ్మల రామనాయుడు గారు కానీ సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అమరావతి మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు, అది మొత్తం అక్కడ వరద ముంపుకు గురైంది అన్నారు, అట్లా ఏమీ లేదు, చెక్కు చెదరలేదు, తప్పుడు ప్రచారం చేసి చూస్తూ ఊరుకోం, మీ మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే బెదిరిస్తూ ఉన్నారు. నాకు అర్థం కాదు సీరియస్లీ, చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవాలి అనుకుంటే శివరామకృష్ణన్ కమిటీ దగ్గర నుంచి మొదలు పెట్టాలి. శివరామకృష్ణన్ కమిటీ దగ్గర నుంచి చంద్రబాబు సార్ మొదలు పెట్టాలి. ఎందుకని అక్కడ వరద ముంపు ఉంది అని చెప్పి అక్కడ రాజధాని అనే ఆలోచనే చేయకూడదని చెప్పి మొదట కేంద్రం నియమించిన కమిటీని ఇచ్చినటువంటి రిపోర్టు కాబట్టి. అయినా నాకు తెలియక అడుగుతా, అమరావతి మీద ఎవరు నోరు తెరిచి మాట్లాడినే మాట్లాడదా? అక్కడ మరి సింపుల్ అండి, అది ముంపుకు గురైందా లేదా, అక్కడ నీళ్ళు వచ్చాయా లేదా, అది రాలేదు ఫేక్ అని నిరూపించాలంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న ఈ కలెక్టరేట్లో ఉండడం ఎందుకు? అమరావతి సచివాలయంలోకి వెళ్ళి ముఖ్యమంత్రి గారి ఛాంబర్కి వెళ్ళి అక్కడి నుంచి మీరు మొత్తం పనులు చేయండి, సమీక్షించండి, అధికార యంత్రాంగం అంతా అక్కడి నుంచి పనిచేయండి, మరి మానిటరింగ్ చేయండి, మానిటరింగ్ చేయండి, సింపుల్ కదా. ఇప్పుడు ఈ మీడియా సమావేశాలు ఎక్కడ పెడుతున్నారో మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ పోయి మరి అక్కడ పెట్టండి, సింపుల్ కదా, అక్కడ పెట్టండి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వెళ్ళే తన సొంత ఇంట్లో ఉండేది ఉండే ఒకరోజు మరి కలెక్టర్ ఆఫీస్లో ఉండడం ఎందుకు? వరద ముంపు స్పష్టంగా కనిపిస్తూ ఉంటే, అక్కడ నీళ్ళు అంత దారుణంగా ఉంటే ఆ తప్పుడు ప్రచారం చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. ఇంకా ఇంకా అమరావతి గురించి నోరు తెరిచి మాట్లాడితేనే తట్టుకోలేని పరిస్థితులకు వచ్చేయడం ఏంటి? ఇంకా వీళ్ళకి ఫ్రస్ట్రేషన్ కనుక పెరిగితే నెక్స్ట్ ఏమన్నా కనుక చట్టం చేస్తారేమో, అమరావతికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కూడా ఇంకా వాళ్ళకి చట్ట ప్రకారం శిక్షించే విధంగా ఏకంగా మరి చట్టాలు ఏమైనా చేస్తారా ఏంటి? అమరావతి అనేది ముమ్మాటికి ఈ సెకండ్ కాదు, వరద ముంపో లేకుంటే అదో ఇదో ఒక కాసేపు ఈ డిస్కషన్ కాసేపు పక్కన పెట్టినా లక్ష కోట్లు పెట్టి ఒక నగరం సృష్టించాలి అన్న ఆలోచనను మొదటి సెకండ్ నుంచి నాలాంటి వాళ్ళు వ్యతిరేకిస్తూనే ఉన్నారు, వ్యతిరేకిస్తాం కూడా.
హైదరాబాద్ నుంచి బ్రహ్మాండమైన గుణపాఠం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు విభజింపబడ్డప్పుడు. ఆంధ్రప్రదేశ్కి రాష్ట్రంలో ఉన్న అందరికీ దక్కాల్సింది ఒకే దగ్గర పెట్టేసి చేసేస్తాము అని అంటే రేపు మళ్ళీ హైదరాబాద్ లాగా ఇక్కడ కూడా ప్రాంతీయ అసమానతలు వచ్చి భవిష్యత్తులో మళ్ళీ ఇక్కడ కానీ ఏమైనా ఇబ్బంది వస్తే అప్పుడేం కావాలి? మిగిలిన ప్రాంతాలు ఏమైపోవాలి? అసలు ఆలోచనే తప్పు అంట నేను, అసలు ఆలోచనే తప్పు. దాన్ని వ్యతిరేకించొద్దు, దాని మీద తప్పుడు ప్రచారం చేయొద్దు. వీళ్ళు ఒకరి నిర్ణయం తీసుకుంటే ఇదేమో నియంతృత్వమా? ఎవరు దానికి వ్యతిరేకంగా మాట్లాడకుండా ఉండడానికి, ఎవరు దాని మీద వ్యతిరేకంగా కమెంట్ చేయకుండా ఉండడానికి? ఇప్పుడు వరద ముంపు ఉంది, వరద ముంపు ఉందని సాక్షాత్ హైకోర్టులోకి నీళ్ళు రాలేదా? సచివాలయంలోకి నీళ్ళు రాలేదా? అక్కడ ఉన్న ఉద్యోగస్తులు వచ్చేయమని చెప్పి పైనుంచి మౌఖిక ఆదేశాలు రాలేదా? ఇవన్నీ నిజమే కదా. మరి ఎందుకు ఇప్పుడు ముఖ్యమంత్రి మంత్రులు ఎప్పుడైనా కనుక ఈ మూడు రోజుల్లో సచివాలయానికి వెళ్ళారు ఎవరైనా? ఏది వెళ్ళింటే ఎవరినో చూపెట్టండి, చూపెట్టండి. This is not fair. అది వరద ముంపు ఉంది, అక్కడ ఒక ప్రత్యేక టెక్నాలజీతో కట్టాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారే చెప్పారు. ఇంతకుముందు కట్టిన బిల్డింగ్లు కొన్ని కాంట్రాక్ట్లు అట్లే ఇచ్చారు. చెన్నై ఐఐటి బృందం వస్తే వాళ్ళకి లైఫ్ జాకెట్లు వేసి బోట్లలో పంపించిన మాట నిజం కాదా? ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు వస్తే దీనికి పొంచి ఉన్న వరద ముప్పు గురించి వాళ్ళు అడిగిన మాట నిజం కాదా? కొండవీటి వాగు దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళు వరల్డ్ బ్యాంకు ప్రతినిధులు దాన్ని పరిశీలించి అధికారులను ప్రశ్నలు అడిగిన మాట నిజం కాదా? దానికి ముంపు లేదా? ఎవరినోరు మూయించేసి అదంతా అంతా బాగుందని చెబితే రాష్ట్రం అంతా కనుక అదే నమ్మి దానికి జేజేలు కొట్టాలా? అసలు ఎట్లా అవుతుంది ప్రజాస్వామ్యంలో ఇవన్నీ? ప్రజాస్వామ్యంలో ఇవన్నీ ఎలా అవుతాయి? అక్కడ జరగాల్సిన వాటి మీద దృష్టి పెట్టకుండా అమరావతికి అయ్యో పెద్ద నెగిటివ్ ప్రచారం వచ్చేసినాయి, ఇంకా ఇక్కడ మరి భూముల రేట్లు పోతాయో లేదో, పెట్టుబడులు పెడతారో లేదో, మనం అనుకునేది నెరవేరుతుందో లేదో అని చెప్పి అట్లా భయం ఉంటే కొందరి భయం కోసం రాష్ట్రం అంతా కనుక భవిష్యత్తులో ఇబ్బందులు పడే పరిస్థితి ఉండొద్దు కదా సార్. ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. అభిప్రాయం చెప్పినా దానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి తట్టుకోలేని పరిస్థితి మాత్రం ముమ్మాటికి కరెక్ట్ కాదు కదా.